పదిహేడు వేల రూపాయలు, వంద రూపాయలు, పద్దెనిమిది వేలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, పంతొమ్మిది వేల వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు ఇరవై ఐదు, మూడు ఇరవై ఐదు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు. ఆర్జీ గారు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఏ దోడై పోనే తీన్ తీన్ బార్.
పంతొమ్మిది వేల ఐదు వందలు జెండా.